ఈరోజు శ్రీ మాణికేశ మహాసంస్థానం అలాగే విశ్వ హిందూ పరిషత్ సామాజిక సమరసత విభాగం మరియు మన గౌరవ ఎంపీ శ్రీ కొండా విశ్వేశ్వరరెడ్డి గారి ఆధ్వర్యంలో ఈరోజు హనుమాన్ సుమారు మూడు వందల యాభై సంవత్సరాల పురాతనమైనటువంటి ఈ అటవీ ప్రాంతంలో ఉన్నటువంటి శ్రీ హనుమాన్ యొక్క అభిషేక కార్యక్రమాలు గత నలభై యాభై సంవత్సరాలుగా మా నాన్నగారు అయినటువంటి శ్రీ మాణికప్ప పూజారి గారి యొక్క ఆదేశానుసారం వారు ఏ విధంగానైతే చేసుకుంటూ వస్తున్నారో గత యాభై సంవత్సరాలుగా ఇప్పుడు కూడా అలాగే జరగడం జరుగుతుంది. ముఖ్యంగా మన దేవాలయం సామాజిక సమరసత కోసం సమాజంలో ఆధ్యాత్మిక భావన తీసుకురావడానికి ఎంతగానో కృషి చేస్తుంది. నిరంతరం పర్యటనలో ఉంటూ మన దేవాలయం భగవంతుని యొక్క ఆశీర్వాదంతో ఈ ప్రాంతంలో గొప్ప మార్పుని తీసుకురావడానికి కృషి చేస్తుంది. అలాగే జాతీయ స్థాయిలో కూడా మన దేవాలయం యొక్క పేరు ప్రతిష్టలు సేవా తత్పరతో ముందుకెళ్తున్నాయి. అదంతా పరమ పూజ్య శ్రీ మాణిక్యప్ప బాబా గారి, అలాగే అంబా భవాని మాత యొక్క, అలాగే శ్రీ పాత పెరుమాళ్ హనుమంతుల వారి యొక్క కృప వలనే ఇంతటి మహాకార్యం సాగుతుందనేటువంటిది ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా కొండా విశ్వేశ్వరరెడ్డి గారు మనకు ఈ ప్రాంతంలో ధర్మ ప్రచారాన్ని చేసుకోవడానికి వారు సహాయ సహకారాలతో వారు సహాయ సహకారాలతో ఒక వాహనాన్ని సమకూర్చి ఈ ప్రాంతంలో ఆధ్యాత్మిక వాతావరణాన్ని తీసుకురావడానికి సహాయ సహకారాలు అందించడానికి ఒక వాహనాన్ని సమకూర్చి అన్ని విధాలుగా సహకరిస్తూ ఈ ప్రాంతాన్ని ఆధ్యాత్మిక ప్రాంతంగా చేయడానికి వారి సహాయ సహకారాలు కూడా ఎంతగానో ఉన్నాయి. మున్ముందు మీ అందరి సహాయ సహకారాల చేత, భక్తుల యొక్క సహాయ సహకారాల చేత సమాజంలో ఈ అస్పృశ్యత, అంటరానితనాన్ని నిర్మూలనకు మనందరం కృషి చేయాలి. ఈరోజు శ్రీ హనుమంతుల వారికి కూడా వివిధ వర్గాలకు చెందిన, వివిధ కులాలకు చెందినటువంటి వారు కూడా సామాజిక సమరసతలో భాగంగా మనం హనుమంతుల వారికి అభిషేకం చేసుకున్నాం. కాబట్టి మన దేవాలయంలో కుల మత భేదాలకు తావు లేకుండా మనమందరం ఒకటేటువంటి భావనను తీసుకురావడానికి మన దేవాలయం నిరంతరంగా కృషి చేస్తుంది. కాబట్టి మనమందరం ఆ జగన్మాత యొక్క సేవలో చేస్తూ మనందరం ఎల్లప్పుడూ తరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ బులో సియావర రామచంద్ర భగవానికి.